ఎస్ సో అంత చరిత్ర ఉన్నటువంటి యాక్టర్ సుహాస్ ఎదుగుదల చూస్తే ఎలా అనిపిస్తుంది అండి ఈ సినిమాలో మమ్మల్ని ఏడిపిస్తారేమో ఎప్పుడూ నవ్వించే గారు అనిపించింది నాకు అంటే డిఫికల్ట్గా అనిపించింది మిమ్మల్ని గెస్ట్ చేయడం మీ క్యారెక్టర్ని సో ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఉన్నది అనుకుంటా మీకు కూడా సో మీకు ఎలా అనిపించింది అండ్ సినిమా టీమ్కి ఆల్ ది బెస్ట్ చెప్పండి పాత్రలకి మీడియా సోదరులకి వేదిక మీద ఉన్న హీరో సుహాస్కి హీరోయిన్ మాలవిక డైరెక్టర్ రామ్ గారికి అలాగే ప్రొడ్యూసర్స్ ఫ్రెండ్స్ హరీష్ గారికి అండ్ అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసిన చాలామంది నటి నటులందరికీ అందరికీ నమస్కారం ఓ భామా అయ్యో రామ డైరెక్టర్ గారు మా ఇంటికి వచ్చి సార్ నా పేరు రామండి నేను ఫస్ట్ డబ్బీ మూవీ చేస్తున్నాను సుహాస్ గారి హీరో మాలవిక అని హీరోయిన్ అమ్మాయి తమిళ్లో పెద్ద హిట్ కొట్టింది అని చెప్పగానే ఓకే సార్ అన్న ఆయన ఏం లేదు సార్ సుహాస్కి మావయ్య క్యారెక్టర్ మీరు చేయాలి అన్నారు అమ్మా ఎంత ఇస్తారు అని అడగల ఎన్ని రోజులు కావాలి అని అడిగాను ఎందుకు చేశానంటే ఒక పదిహేను ఏళ్ల క్రితం నాకు ఒక మేనల్ ఉండేవాడు మా అక్క తను చిన్నప్పుడే చనిపోతే వాణ్ణి మా అమ్మ పెంచింది నా ముందే ఎదిగాడు ఒక కారణం వల్ల ఒక అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయి నో అంటే తను చనిపోయాడు అప్పటి నుంచి మా మదరు ఒక టూ ఇయర్స్ మనవడు అవ్వచ్చు కానీ కొడుకు చనిపోయినంత బాధపడిపోయి రోజు ఏడిచేది ఎందుకో నేను ఈ క్యారెక్టర్ చెప్పగానే అక్కడ కనెక్ట్ అయిపోయా సుహాసుని చూడగానే మా మేనలోడు గుర్తుకొచ్చాడు చాలా సెంటిమెంట్ క్యారెక్టర్ సార్ ఇది బేర్ చేస్తే బాగుంటుంది అని చేయటం జరిగింది అండ్ దీంట్లో ఒక రెండు సీన్లు ఉంటాయి ఒకటి సుహాస్ ఫ్రెండ్స్ పెడతారు బాబాయ్ నువ్వు ఎప్పుడైనా అమ్మాయిని ప్రేమించావా ప్రేమలో పడ్డావా పడ్డానరా ఆ ప్రేమలో పడింది సుహాస్ చిన్నప్పుడు మదర్ చనిపోతే అమ్మ అమ్మ అంటుంటే నాకు మామ మామ అన్నట్టు అనిపిస్తుందిరా అప్పులు లవ్లో పడ్డాను వాడి కోసం నేను పెళ్లి చేసుకోలేదు వాడే నా లైఫ్ వాడే నా నవ్వు వాడే నా ఫస్ట్ లవ్ వాడే నా లాస్ట్ లవ్ అని ఈ సినిమాలో ఆ సీన్ చేయడం జరిగింది ఆ సీను నాకు అది అది గుర్తుకొచ్చి చేశాను ఆ తర్వాత సుహాసు ఎప్పుడైతే లవ్ ఫెయిల్ అవుతుంది అమ్మాయి ఎప్పుడైతే వెళ్ళిపోయింది అనగానే అరే అమ్మాయి కోసం ఏముందో ఈ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి వస్తుందంటే అంటే ఈ అమ్మాయి ఇక్కడ ఉంటే పర్లేదు ఆ అమ్మాయి ఇక్కడ దాకా ఎక్కేసింది ఏం నాకు అర్థం కావట్లేదు మా వయ అంటాడు ఆ సీను చేసేటప్పుడు సుహాసు ఆల్రెడీ నేషనల్ అవార్డు యాక్టర్ అంటే కలర్ ఫోటో సినిమా చేస్తున్నప్పుడు ఎవరంటే హీరో అంటే ఎవరో హీరో అని చెప్పాడంట తను హీరో అని చెప్పుకోలేదు ఇక మీదట ఎప్పుడు కూడా నువ్వు హీరో అయితే నువ్వు హీరో అని చెప్పు ఎందుకంటే నీకున్న కలరు అక్కడ సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి ఉంది ఆ కలరు ప్రపంచాన్ని ఊపింది నీ సినిమా ఇది హిట్ కొట్టిందనుకో ఆటోమేటిక్గా నీ కలర్ ఉన్నవాళ్ళు ప్రతి వాళ్ళు ఇది బాగున్నాడే అంటుంటారా సో ఎందుకంటే తను కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు సుహాసు అండ్ పాప బాబా ఒక బాబు అండ్ అలాగే మా డైరెక్టర్ కూడా మ్యారేజ్ చేసుకున్నారా లవ్ మ్యారేజ్ చెప్పలేదు వారికి కూడా ఒక చిన్న పాప లవేనా అది సో వీళ్ళిద్దరు కుదిరింది అందుకోసమే ఓ భామా అయ్యో రామా ఒక సినిమా తీయటం జరిగింది అండ్ అంతేకాకుండా మరి మా మా హీరోయిన్ పెంపకడి ఆర్ట్ డైరెక్టర్ మరి ఆవిడకి ఏం చూపించాడు ఆర్టీస్ బీతి లవ్ మ్యారేజేనా బాగుందండి అందరూ బాగా కుదిరింది ఈ సినిమాకి అందరు లవ్ మ్యారేజ్ ఏంటంట నాది లవ్ కదా మాకేవు మీది కూడా మ్యారేజేనా ప్రొడ్యూసరు డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ ఆర్ట్ డైరెక్టర్ ఏంటండి ఇది వాట్ ఈస్ దిస్ అబ్బో ఇది మామూలు విషయం కాదు ఇది హైలైటు అట్టాకే మీరు కూడా లవేనా చూసి ఓహో ఆయన కూడా కెమెరామెన్గా లవ్ మ్యారేజ్ అని ఈ కూడా లవ్ మ్యారేజేనా ఓకే ఇంకా ఏంటి ఇది చాలా రేరుగా కుదురుతుంది అండ్ అలాగే నాకే కివ్వు ఇక్కడ కూడా నవ్వే అవును మరి అండ్ అలాగే మరి హీరోయిన్ పిన్నే ఊరు కారు ఎందుకు పరిగినట్టలు ఇంత చేత ఇంకా సుగంధనే సుగంధనే ఎవడే మరి చెప్పా ఎప్పుడే చెప్పే నాడెవడే మలపురం కేరళ మలపురం కేరళ అచ్చన్ హింద అచ్చనా ఎత్ని వర్షమ ఇవిడే బంది ఇంద ఫీల్డ్ ఫోర్ ఫోర్ ఇయర్స్ ఓకే నో లవ్ మ్యారేజ్ ఓకే నెక్స్ట్ ఉంటుందిలే ఎందుకంటే పాపం పచ్చింది తేలే అమ్మాయికి చెప్పలేము ఎవడు కట్ చేపేస్తాడు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడే డైరెక్టర్ గారు అంటున్నారు అండ్ రవి ఇప్పుడు చెప్తున్నాడు ఈ అమ్మాయి చాలా బాగుంది స్క్రీన్ మీద అని చెప్పి ఇలాగే చాలామంది హీరోయిన్లు చూశా సూపర్ సినిమా చేస్తున్నప్పుడు అనుష్క నీలాగే చాలా చాలా సైలెంట్గా ఉండేది తర్వాత చూస్తే అరుంధతి చూస్తే నాకు ఇది వచ్చేసింది ఆ అనుష్క ఇలా చేసిందా అని అండ్ ఇండస్ట్రీలో ఎప్పుడు ఎక్కడ ఏమవుతుందో తెలియదు ఏ పుట్టలో ఏం బాగుందో తెలీదు ఎవరు టాప్కి వెళ్తారనేది చెప్పలేము అది ఒక మన అదృష్టం మన కృషి మన పట్టుదల ఉంటే డెఫినెట్గా సుహాస్ లాంటి వాళ్ళు వంద మంది ఇండస్ట్రీకి రావచ్చు సో ఆల్ ది బెస్ట్ అండ్ ఎంటైర్ టీమ్కి అండ్ అలాగే ఇక్కడికి వచ్చిన అందరికి కూడా కృతజ్ఞత చెప్పుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ ఇది పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటూ సలహా తీసుకుంటున్నాం వెళ్తూ ఒక్క మాట చెప్పి వెళ్ళొచ్చు కదా ఎవరన్నా అమ్మాయిని చూసినప్పుడు అంటే ఇన్ని సంవత్సరాలుగా ఉన్నారు కదా ఎప్పుడన్నా లైఫ్ లో ఓ బామా అయ్యో రామా అనిపించింది ఉంటుంది కదా అలా అనిపిస్తుంది అది ఒక్క స్టోరీ చెప్పండి మాకు ఆ డిక్షనరీలోంచి ఒక్క కథ ఓ బామా అయ్యో రామా నా లైఫ్ లో కూడా జరిగింది నేను ఒక అమ్మాయిని లవ్ చేసా బిఫోర్ మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ ఈ విషయం మా ఆవిడికి చెప్పా నిన్న రాత్రి కూడా డిస్కషన్ వచ్చింది అమ్మాయి చాలా ఆనందం సొట్ట ఒకటే ఉండేది పెళ్ళైన తర్వాత రెండోది పడింది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ మీరు ఎక్కడ ఉంటే అక్కడ నవ్వుల పండుగ థ్యాంక్ యూ సో మచ్